ఇప్పుడు క్లాస్ రూమ్కి టీచర్ వస్తున్నారండి అయ్యో అటెండెన్స్ నేమ్స్ ఇక్కడ సిగ్నల్ లేదు టైం అయిపోతుంది అసలు ఏంటి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఒక్క నిమిషం కూర్చోండి అమ్మా అట్నెండ్ చేసి వస్తాను కూర్చోండి కూర్చో అమ్మా ఈ లోపల మీరు హోంవర్క్ చేశారా అదోపే ఒక్క నిమిషం నేను వస్తాను నేను వస్తాను అబ్బా భలే చేసావు చాలా అబ్బా బొమ్మ భలే చేసావు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమైందండి అరే కూర్చోనా కూర్చో కూర్చో ఆనంద్ కొట్టకండి కొట్టకండి అయ్యో అయ్యో సరే సార్ కొట్టకండి నేను నేను చూసుకుంటాను సార్ కంప్లైంట్ పెడతా లేకపోతే ఈరోజు మీరన్నా ఉండాలి నేన ఉండాలి పడకండి నేను చూసుకుంటాను బాబు నేను చూసుకుంటాను హలో హలో మేడం మీరు ఇంకా అటెండ్ చేయలేదు మేడం ఆ వేస్తున్నానండి వేస్తున్నాను ఆ సరే మేడం ఓకే ఆ గారు మా పిల్లగాడు పారిపోతుండు కనీసం ఓవర్ గ్రౌండ్ లో మేడం గారు ఏం చెప్తారు మీరు అడుగుతారా సర్పంచ్ కి చెప్పడా ఆనంద్ ఏడొక నాన్న ఆనంద్ ఏమైంది నేను మేడం గారిని ఫోన్ చేస్తాను మాట్లాడతాను సరే సరే ఆనంద్ సంగ చూద్దాం మీరు హోమ్ వర్క్ చేయండి లోపు ఇదేం అవ్వలేదు సరే హోమ్ వర్క్ చేయబో చేయిందనే నాన్న ఇప్పుడు తీసి రాసే పర్వాలా డ్రింగ్ డ్రింగ్

సర్పంచ్ గారు ఓకే గాంధీ అంటే మీకు తెలియదు సర్పంచ్ గారు మా పిల్లగాడుకి హోమ్ వర్క్ ఇవ్వట్లా మేడం గారు ఎప్పుడు చూసినా ఫోన్ మీద చూస్తున్నారో ఓపెన్ చేసారా మీరు అందుకు నేను ఓటోసా ఎందుకు ఓటేసా మీరు కొందరు కాడికి నా నా సమస్య తెలుసాలి మీరు మీరు ఇంటికి వెళ్ళండి మేము వెళ్తాం మీరు ఇంటికి వెళ్ళండి మీరు ఇంటికి వెళ్ళండి సార్ మేము చూసుకున్నాము సరే సార్ ఫోన్ సిక్స్ ఎయిట్ రాలేదా ఏ ఏమైంది నమస్తే అండి సార్ రండి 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 ఒక్క నిమిషం చెప్తాను మీరు ఒకసారి పాఠం చదువుతాండి ఒక లెగ్ చదవండి లోపు చెప్పండి సార్ గారు ఫోన్ చేస్తాం లిఫ్ట్ చేయట్లేదు సారీ సార్ చూడలేదు ఎంఆర్సీ నుంచి ఫోన్ వచ్చింది మాట్లాడుతున్నాను నేను ఇక్కడ

ఏమైందండి మేడం స్కూల్లో మేము వచ్చామండి చైర్మన్ వచ్చాము సర్పంచ్ గారు వచ్చారు మమ్మల్ని దగ్గర కూర్చోపెట్టి మేడం గారు ఫోన్ నొక్కున్నారు పిల్లల దగ్గరికి వెళ్తున్నారు వస్తున్నారండి ఓకే ఓకే అండి నేను వస్తున్నాను మీ దగ్గరికి వచ్చేస్తున్నానండి నేను వస్తున్నాను బాగా అండి తొందరగా మీరు ఓకే సార్ ఓకే సార్ వస్తున్నాను సార్ వస్తున్నానండి ఏమండి మాకు తొందరగా ఓకే సార్ ఓకే అండి మా టాయిలెట్ ఫోటోస్ తీసేసి వస్తాను ఒకసారి చదువుతా ఉండండి ఇప్పుడే వచ్చేస్తాను

చూస్తాను ప్రింటింగ్ హలో హలో మేడం ఎక్కడున్నారు సార్ స్కూల్లోనే ఉన్నాను సార్ ఎంఏఓ సార్ వస్తున్నారు అన్ని రకాలు రాసారా ఓకే సార్ ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్ అయిపోయిందండి అవుతుంది సార్ అవుతుంది అవుతుంది అయిపోతుంది ఎంఏఓ సార్ వస్తున్నారండి సార్ థ్యాంక్ యూ అమ్మా సిఆర్ చేశారు అన్యో గారు వస్తున్నారు అమ్మా కూర్చో